Thank you Jayaram గారు అండ్ సతీష్ గారు. సో ఈరోజు జయరామ్ గారు చెప్పినట్టు రాష్ట్రంలో జరుగుతున్న ఈ అరాచక పాలనని ఎట్లయినా అంతమొందించాలా, రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితోనే అభివృద్ధి సాధ్యం, సంక్షేమం సాధ్యం, రాష్ట్రం అభివృద్ధి పథంలో పోవాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలన్న ఆలోచనతోనే దృఢ సంకల్పంతో ఈరోజు రాయలసీమ ప్రాంతంలో ప్రచారం చేయడానికి నా వంతు సహాయంగా నేను ఈరోజు ఎన్ఆర్ఐ tdp ప్రతి అధికార ప్రతినిధిగా ఉన్నాను. నేను పార్టీకి సపోర్ట్ చేయాలి, పార్టీ కోసం పనిచేయాలన్న కృత నిశ్చయంతో ఈరోజు విజన్ ఫర్ విక్టరీ అనే క్యాంపెయిన్తో మీ ముందుకు వస్తున్నా. ఈ vision for victory campaign main ఉద్దేశం ఏంటంటే, ఈరోజు రాయలసీమ ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతం, ఈరోజు మాకి రిసోర్సెస్ లేవు. ఈరోజు చూస్తే కనుక రా అరాచక పాలన సాగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఐదు సంవత్సరాల పరిపాలనలో రాయలసీమకు రావాల్సిన ఎటువంటి కంపెనీలు కానీ, లేకపోతే అభివృద్ధి కానీ, లేకపోతే రాష్ట్రంలో ఏది జరగలేదు. కాబట్టి ఈరోజు మా ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలన్న ఉద్దేశంతో మా ప్రాంతంలో నిలబడుతున్న ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అవ్వచ్చు, ఎంపీ క్యాండిడేట్స్ని సోషల్ మీడియా ప్రజెన్స్ క్రియేట్ చేసి వాళ్ళని మా ఎన్ఆర్ఐ tdp తరపున వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్, లేకపోతే వాళ్ళకి కావాల్సిన ప్రచారానికి కావాల్సిన అన్ని కూడా సపోర్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశంతో ఈ విజన్ ఫర్ విక్టరీ అనే క్యాంపెయిన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. సో దానిలో భాగంగానే ఈరోజు ప్రతిరోజు ఒక కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేసుకొని ఆ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న గ్రౌండ్ రియాలిటీ మీద ఎంక్వైరీ చేసుకొని ప్రజలతో మాట్లాడి ప్రజల ఆ క్యాండిడేట్ గురించి ఏమనుకుంటున్నారు, ఆ ప్రజల్లో ఉన్న బా కష్టాలు అవ్వచ్చు, లేదా ప్రజలు పడుతున్న బాధల్ని, లేకపోతే ప్రజల ఉద్దేశాలని మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మా ఎమ్మెల్యే క్యాండిడేట్ తీసుకెళ్లి ఎమ్మెల్యే క్యాండిడేట్ ద్వారా వాళ్ళకి ఎలా మేము సహాయం చేయగలుగుతున్నాం, రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం వస్తే మేము వాళ్ళకి ఎటువంటి చేదోడు ఉంటాం, మేము రాబోయే రోజుల్లో వాళ్ళకి ఎలా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తాం అనే దాని మీద ఖచ్చితంగా పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ద్వారా కానీ లేదా ఎంపీ క్యాండిడేట్ ద్వారా దిశానిర్దేశం అనౌన్స్ చేసి ఎవ్రీడే ఈవినింగ్ మేము ఒక వీడియో రిలీజ్ చేస్తాం. ఆ వీడియో ద్వారా ఏంటంటే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా నమ్మకం క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నాం. ఈ క్యాంపెయిన్లో ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు ఎన్ఆర్ఐ tdp నుంచి కొన్ని వేల మంది సపోర్ట్ చేస్తున్నారు పార్టీ కోసం. వాళ్ళందరూ కూడా పార్టీలో ఉన్న కార్యకర్తలు, అలాగే పార్టీ కోసం ఖచ్చితంగా పనిచేస్తున్న వాళ్ళు. వాళ్ళకి వారధిలాగా ఈరోజు ఈ క్యాంపెయిన్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఈ క్యాంపెయిన్ ప్రోగ్రాము ఇటు ఎన్ఆర్ఐ tdpకి అలాగే ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యే క్యాండిడేట్స్కి అందరికీ కూడా వారధిలాగా పనిచేసి వాళ్ళతో ఇంటరాక్టివ్ సెషన్స్ కూడా కండక్ట్ చేసి ఎవ్రీడే కానీ లేకపోతే వీక్లీ వన్స్ కానీ రాయలసీమ ప్రాంతంలో ఉన్న అందరికీ కూడా అందుబాటులోకి వచ్చేట్టుగా ఛాన్స్ ఉంది. సో దాని ముఖ్య ఉద్దేశం. సో ఈ క్యాంపెయిన్లో ఖచ్చితంగా ఎన్ఆర్ఐ tdp నుంచి కాకుండా ఇలాగే తెలుగు యువత అవ్వచ్చు, లేకపోతే ఈ బెంగళూరు tdp ఫోరం వాళ్ళు కూడా క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేయాలని చేస్తున్న వాళ్ళతో కూడా డిస్కషన్ నడుస్తున్నాయి. సో అందరం కలిసి రాయలసీమ ప్రాంతంలో ఈ అధికార పార్టీ చేస్తున్న అరాచకాలని అంతమొందించడానికి, అలాగే ఈ సంక్షేమం మాయలో భ్రమలో ప్రజల్ని ఎట్లా మభ్య పెడుతున్నాడో దాని నుంచి బయట తీసుకొచ్చి ఆ భ్రమలోంచి ప్రజల్ని బయట తీసుకొచ్చి ఆ ఓటు బ్యాంక్లా కన్వర్ట్ చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయానికి మా వంతు సహాయం చేస్తామని చెప్పి ఖచ్చితంగా చెప్తూ thank you so much for giving this opportunity.